Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ మార్చి నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, హోసూర్, అనంతపురం, కోలార్, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా ఇక మదనపల్లి ధరల విషయానికి వస్తే ఇక్కడైతే పెద్ద క్రేట్లు ఉంటాయి, 26 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130 వరకు అయితే పలకడం జరిగింది. 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్లు మచ్చకాయలు ఇవి చూసుకుంటే ఇవి 130 రూపాయల నుంచి మొదలై 150, 160, 170, 190, 200 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 130 రూపాయల నుంచి 200 వరకు మిక్సింగ్ కాయలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 270, 300, 320, 350 వరకు అయితే సెకండ్ క్వాలిటీ మీడియాలు 250 నుంచి 350 వరకు అయితే మదనపల్లిలో పలకడం జరిగాయి. ఇక క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 400, 440 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. 350 రూపాయల నుంచి 440 రూపాయల వరకు అయితే 350 రూపాయల నుంచి 440 వరకు క్లాస్ పలకడం జరిగింది. ఇక మదనపల్లి ఈరోజు అయితే టాప్ రేట్ చూసుకుంటే 460 రూపాయలు అయితే ఒక మార్కెట్లో టాప్ రేట్ పలకడం జరిగింది. ఇక హోసూరు చూసుకుంటే ఇక్కడ ఈ హోసూరు, అనంతపురం, కోలార్, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట ఇవి చూసుకుంటే ఇక్కడైతే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళకి కాల్ చేసి, మండి వాళ్ళకి కాల్ చేసి, కొన్ని పార్టీలకి కొంతమంది తెలిసిన వాళ్ళకి కాల్ చేసి అడగడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం వాటి ధరలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. హోసూరులో అయితే క్వాలిటీ కాయలు 300 నుంచి మొదలై 350, 400, 410, 425 వరకు అయితే హోసూరులో 300 నుంచి 425 వరకు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే హోసూరులో 475 రూపాయలు అయితే ఈరోజు అయితే టాప్ రేట్ పలికింది. ఇక అనంతపురం, కోలారు, పలమనేరు, వడ్డిపల్లి, v. కోట ఇక్కడ చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ మచ్చికాయలు, ఈ మిక్సింగ్లు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా ఉండే కాయి సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాస్ ఇవన్నీ కలిపి చూసుకుంటే అనంతపురంలో 50 రూపాయల నుంచి మొదలై 70 రూపాయలు, 100 రూపాయలు, 120, 150 రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. 50 రూపాయల నుంచి 150 వరకు అనంతపురంలో టమోటా ధరలు 15 కేజీ చిన్న బాక్సులు పలికాయి. ఇక కోలార్ చూసుకుంటే ఇక్కడ 150 రూపాయల నుంచి మొదలై 200, 250 వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. 150 నుంచి 250 వరకు అయితే కోలార్ ధరలు వెళ్ళాయి. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 210 వరకు అయితే పలమనేరులో చిన్న బాక్స్ 15 కేజీ చిన్న బాక్స్ 100 రూపాయల నుంచి 210 రూపాయలకి అయితే పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 150 రూపాయల నుంచి మొదలై 200, 250 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ పలకడం జరిగింది. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ 120 రూపాయల నుంచి మొదలై 140, 150, 200, 235 రూపాయల వరకు అయితే v. కోటలో పలకడం జరిగింది. 120 నుంచి 235 రూపాయల వరకు. ఇక టోటల్ మొత్తం చూసుకుంటే ఈ అనంతపురం 50 రూపాయల నుంచి 150 వరకు, కోలార్ 150 నుంచి 250 వరకు, పలమనేరు 100 నుంచి 210 వరకు, వడ్డిపల్లి 150 నుంచి 250 వరకు, v. కోట 120 రూపాయల నుంచి 235 రూపాయల వరకు. హోసూరులో పెద్ద బాక్సులు కాబట్టి 300 నుంచి 425, టాప్ రేట్ 475. మదనపల్లి క్లాసులు 350 నుంచి 440 వరకు పలికాయి. మదనపల్లి టాప్ రేట్ అయితే 460 రూపాయలు అయితే ఈరోజు పలికింది. ఇక ఈ వీడియో మీకు యూజ్ఫుల్ కనిపిస్తే లైక్ చేసి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.